మరి నేను స్పీచ్ ఇస్తాను ఇప్పుడు. ఈరోజు మనమందరము ఇక్కడ సమావేశమైనటువంటి ముఖ్య ఉద్దేశం మీకు మొదటగానే చెప్పాను, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన పాఠశాలలో ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులను గౌరవించాలి అనేటటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మేము చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని గొప్ప మనసుతో అంగీకరించినటువంటి మేడం వాళ్ళకందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము, ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాము అనేది తెలుసుకుందాం. ఫస్ట్ 1910వ సంవత్సరంలో మొట్టమొదటిసారి ప్రతిపాదన వచ్చినా 1975వ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8న ప్రతి సంవత్సరము జరుపుకోవాలని నిర్ణయించి అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మార్చి 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనమందరం చేసుకుంటున్నాం. ఎన్నో సంవత్సరం నుంచి అందరు చేసుకుంటున్నారు? సంవత్సరం ప్రకటించింది అంటే మొట్టమొదటిసారి ప్రతిపాదన చేశారు 1910. కానీ అంతర్జాతీయంగా అన్ని దేశాల్లో ఎప్పటి నుంచి చేసుకుంటున్నాము? చూడు, వినలేదు చాలామంది. 1975. మరి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇక్కడ అంతర్జాతీయ అందరికీ తెలియాలి, మీరు చిన్నపిల్లలు కాబట్టి చెప్తాను. కొన్ని పండుగలు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటాం, ఆ రాష్ట్రానికి సంబంధించినవి ఉంటాయి, వాటిని రాష్ట్ర పండుగలు అంటారు. మరికొన్ని జాతీయ దినోత్సవం చేసుకున్నాం మొన్ననే మనం, జాతీయ సైన్స్ దినోత్సవం. జాతీయ అంటే భారతదేశం, మన భారతదేశం అంతటా జరుపుకునే పండుగలను ఏమంటారు? జాతీయ పండుగలు అంటారు. మరి అంతర్జాతీయం అంటే ప్రపంచం మొత్తంలో ప్రతి దేశంలో జరిగేటటువంటి పండుగలు ఇవి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయం అంటే మన ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో జరుగుతుంది. అంటే ఈరోజు మహిళలను గౌరవిస్తూ జరుపుకునేటటువంటి ఒక పండుగ, అది కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో జరుపుకుంటారు. అయితే అన్ని దేశాలతో పోల్చినట్లయితే మహిళలకు ఎక్కువగా గౌరవం ఇచ్చేటటువంటి దేశం ఏది అని అంటే మన భారతదేశం. మన భారతదేశంలో స్త్రీలను గౌరవించడం అనేటటువంటిది అన్ని దేశాలకు, అన్ని దేశాలలో ఉన్నటువంటి వారందరికీ ఆదర్శం. మన భారతదేశంలో ఉన్నటువంటి పద్ధతులు, సాంప్రదాయాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా స్త్రీలను గౌరవిస్తూ అనేక పద్ధతులు ఉన్నాయి. అంత మంచి పద్ధతులు పాటిస్తున్నటువంటి భారతదేశంలో మనం పుట్టినందుకు నిజంగా గర్వించాలి, మనమందరం సంతోషించాలి. మరి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు చేసుకుంటారు అసలు? ఫస్ట్ ఎందుకు చేసుకోవాలంటే గతంలో మహిళలకు అసలు గౌరవం ఉండేదే కాదు. వాళ్ళని చిన్న చూపు చూసేటటువంటి వాళ్ళు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చేవాళ్ళు కాదు, ఇంట్లో నుంచి బయటికి రావడానికి కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు.
అక్కడి నుంచి పరిస్థితులు మారినాయి. మహిళలు కూడా పురుషులతో సమానమే, వారికి కూడా అవకాశాలు అన్నీ కల్పించాలని చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవకాశం కల్పించినప్పుడు మొట్టమొదట పని చేసుకోవడానికి అవకాశం ఇస్తే పురుషులకు ఎక్కువ కూలి ఇస్తారు, స్త్రీలకు తక్కువ కూలి ఇస్తారు. ఉద్యోగాలు ఎక్కడైనా చేసినప్పుడు కూడా గతంలో ఎలా ఉండేదంటే పురుషులకు ఎక్కువ జీతాలు, స్త్రీలకు తక్కువ జీతాలు ఉండేటటువంటివి. అప్పుడు మహిళలు, కొంతమంది మహిళలు అభివృద్ధి చెందాలనేటటువంటి కోరిక కలిగినటువంటి పురుషులు అందరు కలిసి ఉద్యమాలు చేసి స్త్రీలు పురుషులతో సమానమే, వాళ్ళకు కూడా పురుషులతో సమానంగా అన్ని హక్కులు కల్పించాలి, జీతాలు కానీ కూలీ కానీ ఏదైనా సరే ఒక గౌరవం కానీ అందరికీ కల్పించాలి అనేటటువంటి నిర్ణయం తీసుకొని ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రారంభించారు. అప్పటి నుండి మనం ఇక్కడ మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే స్త్రీలు పురుషులు సమానంగా గౌరవించబడుతున్నారు. ఇప్పుడు పరిస్థితులు అయితే ఈ స్త్రీలను ఏ మాత్రం తక్కువ కాకుండా పురుషులతో సమానంగా గౌరవిస్తూ ప్రతి ఒక్కరి మర్యాదకు భంగం కలగకుండా నడుచుకుంటున్నారు. జీతాలు కానీ అవకాశాలు కానీ పురుషులతో సమానంగా ఇస్తున్నారు. మన భారతదేశంలో అయితే ఇంకా ఒక స్టెప్ ముందుకేసి అమ్మాయిలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఇవ్వాలని కొంత శాతము రిజర్వేషన్లు కూడా ఇస్తున్నారు అమ్మాయిలకు. ఇది అమ్మాయిలందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. పురుషుల కన్నా సరే ఇప్పుడు స్త్రీలకే ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి గవర్నమెంట్ దాంట్లో. 33% ఉమెన్ రిజర్వేషన్. ఉద్యోగ అవకాశాలు స్త్రీలకు ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు కూడా చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారు మేడం వాళ్ళు. సో అమ్మాయిలకు అందరికీ చెప్పేది ఏంటంటే మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మన నమ్మకంతో చదివితే తప్పకుండా ఉద్యోగం సాధిస్తారు అని మీరు నమ్మండి, సాధించండి తప్పకుండా. అది నా కోరిక. మరి ఈ రకంగా ఒక ఉద్యోగ అవకాశాలనే కాకుండా బయట మనం అనేక రకాలైనటువంటి ఫంక్షన్స్ కానీ ఎక్కడ పోయినటువంటి స్త్రీలకు ఖచ్చితమైన గౌరవం పురుషులతో సమానంగా ఇస్తూ ఉన్నాం. మరి అలాంటి సమాన హక్కులు కల్పించాలి, వాళ్ళకి సమానంగా గౌరవం ఇవ్వాలి, వాళ్ళకి ఎక్కడ వాళ్ళ గౌరవానికి భంగం కలగకుండా చూసుకోవాలనేటటువంటిదే ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని అర్థం కావాలి మీకు అందరికనే మనం పాఠశాలలో జరుపుతున్నాం ప్రతి సంవత్సరం. అంటే ముఖ్యంగా అబ్బాయిలు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని స్త్రీలు ఎవరైనా సరే మన ఇంట్లో అమ్మను, అక్కలను, చెల్లెలను, మన ఇంట్లో బంధువులను ఎంతగా గౌరవిస్తూ చూసుకుంటామో, పాఠశాలకు వచ్చిన అలాగే పాఠశాల చదువుతున్నటువంటి సహ అమ్మాయిలను కానీ, మరి బయట రోడ్డు మీద పోయేటప్పుడు ఎదురయ్యేటటువంటి అమ్మాయిలను కానీ గౌరవిస్తూ పోవాలి. అంటే నువ్వేం వాళ్ళని రెస్పెక్ట్ చేసి అందరికి చేయమని అవసరం లేదు. వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా నడుచుకున్నట్లయితే అది నువ్వు స్త్రీలకు ఇచ్చేటటువంటి గౌరవం అని అర్థం. ఎక్కడ కూడా అమ్మాయిలకు ఇబ్బంది కలిగించే ఒక చిన్న మాట కానీ చిన్న ప్రవర్తన కానీ లేకుండా నడుచుకోవాలి. అది నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది.
ఏ ఒక్క అమ్మాయికి కూడా చిన్న బాధ కూడా కలిగించకుండా జీవించాలి. అలాంటి జీవనము నీకు బడి నేర్పిస్తుంది. అలాంటి పద్ధతులను నువ్వు ఇక్కడ నేర్చుకుంటావు. ఆ నేర్చుకున్న పద్ధతులను నేర్చుకొని వదిలేస్తే లాభం లేదు. వాటిని నీ నిజ జీవితంలో పాటించాలి. స్త్రీలను గౌరవించు జీవించాలి. అమ్మ మధుమణి, మరి గౌరవిస్తారా అబ్బాయిలు అందరూ? మాట ఇవ్వాలి. Very good. మంచి పిల్లలు, మీరు చెప్పింది వింటారు, పాటిస్తారని నమ్ముతున్నాను. మరి ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి ఈ వేడుకలలో ముఖ్య అతిథులు మనకి ఎవరంటే మన మేడం వాళ్ళు. మీకు మేడం వాళ్ళని గురించి కూడా చాలాసార్లు నేను లెసన్స్ చెప్పేటప్పుడు సందర్భం వచ్చినప్పుడల్లా మేడం వాళ్ళ గురించి అనేక సందర్భాల్లో చెప్తుంటాను. అంటే ఎక్కడ ఏ చిన్న సందర్భం వచ్చినా ఆ సందర్భానికి ఒక ఉదాహరణతో చెప్పి మీకు అర్థమయ్యేలాగా చేస్తే మీరు కూడా ఉత్సాహంతో చదివి ఉద్యోగం సాధించుకుని సుఖపడతారనేటటువంటి ఆశ. మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ అమ్మాయిలు మేడం వాళ్ళని అందరినీ చూడండి. వీళ్ళందరూ కూడా మీకు గతంలో చెప్పాను, ఎన్నో కష్టాలు పడి చదువుకుని ఉంటారు, ఎన్నో ఇబ్బందులు పడి చదువుకుని ఉంటారు, చదువుకునేటప్పుడు ఎన్నో ఆటంకాలు ఫేస్ చేసి ఉంటారు. ఏ ఆటంకాలు కూడా, ఎలాంటి ఇబ్బందులు కూడా, ఎలాంటి కష్టాలు కూడా మేడం వాళ్ళ విజయాన్ని ఆపలేకపోయినాయి. ప్రతి మహిళ జీవితంలో ఖచ్చితంగా కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. మరి వాటన్నిటిని ఫేస్ చేయాలి. చూడండి, మేడం వాళ్ళు ఇక్కడికి వచ్చినారంటే పూల పాన్పు కాదు వాళ్ళ జీవితము. వాళ్ళ జీవితంలో కూడా అనేక ఇబ్బందులు ఉంటాయి. స్కూల్లో, కాలేజీల్లో ఎక్కడ పోయినా అనేక ఇబ్బందులు ఎదురైనా సరే అవి ఏవి కూడా మేడం వాళ్ళ విజయాన్ని ఆపలేకపోయినాయి. సో మేడం వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవాలి? పట్టుదల ఉంటే దేనినైనా సాధించగలము. ఈరోజు చూడండి, మేడం వాళ్ళు ఉద్యోగం సాధించడం వల్ల ఇక్కడ ఉపాధ్యాయులుగా ఉంటూ ఇంతమంది విద్యార్థుల భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్ది విద్యాబుద్ధులు నేర్పించి మంచి భవిష్యత్తును అందిస్తున్నటువంటి ఒక గొప్ప స్థాయికి చేరుకున్నారు మేడం వాళ్ళు. అందుకు మేడం వాళ్ళకి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి మేడం వాళ్ళతో పాటు చదివిన వాళ్ళందరూ ఉద్యోగస్తులు కాలేదు, గుర్తుపెట్టుకోండి. మేడం వాళ్ళతో చదివిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, అందరూ ఉద్యోగస్తులు కాలేదు. కానీ మేడం వాళ్ళు అయినారంటే అది వాళ్ళ యొక్క కృషి, పట్టుదల, ఆత్మవిశ్వాసం. వాళ్ళు ఏదైనా సరే సాధించాలి, ఒక ఉద్యోగం నేను సాధించాలి, నేను గౌరవించబడాలనేటటువంటి పట్టుదలతో వాళ్ళు కృషి చేసినారు కనుక ఈరోజు ఉద్యోగాలు సాధించి మరి గౌరవ స్థానంలో కూర్చున్నారు. నిజంగా hats off to you madam. మీరు మా పిల్లలకి, ఇలాంటి పిల్లలకే కాదు, సమాజంలో ఉన్నటువంటి వారందరికీ మీరు ఆదర్శంగా నిలిచినారు. మీరు కూడా మేడం వాళ్ళ మాదిరిగా ఎదగాలని కోరుకుంటున్నాం. మొన్ననే ఒక చిన్న వీడియో చూశాను. ఒక అమ్మాయి హైదరాబాద్కు ట్రైన్లో పోతుందంట.
ఐపీఎస్ చదవాలి. మన భారతదేశంలో రెండే రెండు అత్యున్నత పోస్టులు ఐఏఎస్, ఐపీఎస్. ఐఏఎస్ అంటే కలెక్టర్ పోస్టులు ఉంటాయి, ఐపీఎస్ అంటే పోలీస్ ఆఫీసర్ పోస్టులు ఉంటాయి. ఆమె ఐపీఎస్ కావాలని పోతుందంట. ట్రైన్లో ఒక ఆమె, అయితే ఆమెకు కష్టాలు ఉన్నాయి, పేదరికం ఉంది. ట్రైన్లో ఒక ఆమె ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేస్తుందంట. సరే మాట్లాడదామని ఆ అమ్మాయిని పిలుచుకొని, ఏమ్మా ఎక్కడికి పోతున్నావు అంటే హైదరాబాద్ పోతున్నాను. ఎందుకు పోతున్నావు నువ్వు, బంధువులు ఉన్నారంటే లేదు చదువుకోవడానికి పోతున్నాను అంటే ఆమె కొంచెం ఆసక్తి కలిగిందంట. ఓహో అవునా, సరే చూద్దాం ఈ అమ్మాయిలో ఎంత పట్టుదల ఉందని, ఏం కావాలనుకుంటున్నావు అమ్మా అని చెప్పినాను. అంటే నేను ఐపీఎస్ కావాలనుకుంటున్నాను, కోచింగ్ తీసుకోవడానికి నేను హైదరాబాద్కి పోతున్నానంట. మరి మీ అమ్మ నాన్నలు ఏం పని చేస్తారంటే కూలి పని చేస్తారు. మరి కోచింగ్ కట్టడానికి డబ్బులు ఉన్నాయంటే లేదు, వాళ్ళు అప్పులు చేసి మరి నాకు సహాయం చేశారు, ఆ అప్పులతోనే నేను ఇప్పుడు ఫీజు కట్టుకొని కోచింగ్ పోతున్నాను అంటే ఈమె దగ్గర కొంత అమౌంట్ ఉందంట. అప్పుడు ఆ అమ్మాయిలో ఉన్న పట్టుదల, నమ్మకము ఈమెలో ఒక ఆనందాన్ని కలిగించింది. ఇలాంటి అమ్మాయికి నేను సహాయం చేయగలిగినా అంటే ఈ అమ్మాయి ఖచ్చితంగా సాధిస్తుందన్న నమ్మకం కలిగింది. కలిగి ఆమె ఏం చేసిందంట, సరే అమ్మ నీకు చదువుకోవడానికి ఉండడానికి వసతి కల్పిస్తా, చదువుకోవడానికి ఫీజులకు నేను సాయం చేస్తానంటే అమ్మాయి చాలా సంతోషపడింది. ఆమె సహాయం చేసింది. ఆ అమ్మాయి ఆ సహాయాన్ని నిర్లక్ష్యం చేయకుండా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఐపీఎస్ సాధించింది. ఒక ఎస్పీ ఆఫీసులో చైర్లో కూర్చునింది. ఈమె సహాయం చేసిన ఆమె పోయి ఉన్నప్పుడు ఆమె నిలబడితే ఆమె చేయి వేసుకొని ఈమె చెప్తుంది సహాయం చేసిన ఆమె, ఈ అమ్మాయి చాలా పేదరికం కలిగినటువంటి అమ్మాయి, మరి చదువుకోవడం వలన ఈమె చదువుకుంటుందని నాకు నమ్మకం కలిగింది, సాధిస్తుందని నమ్మకం నాకు కలిగి నేను ఈ అమ్మాయికి సాయం చేసినాను. సాయం చేసినందువల్ల ఈ అమ్మాయి ఈరోజు సాధించి ఎస్పీగా పోస్టు సాధించి ఇక్కడ ఉండడం నేను గర్విస్తున్నానని ఆ వీడియో చూశాను. ఆ వీడియో చూసినప్పుడు చాలా సంతోషం కలిగింది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు సాధించాలన్న సంకల్పం నీలో గట్టిగా ఉంటే భగవంతుడు, నువ్వు ఏ దేవునన్నా నమ్ముకో, భగవంతుడు ఏదో ఒక రూపంలో నీకు సహాయం చేస్తాడు. అది ఏ రూపంలో చేస్తాడో తెలియదు, ఏదో ఒక రూపంలో కావచ్చు, ఎవరో ఒక రూపంలో కావచ్చు, నీకు సహాయం చేస్తాడు. సహాయం పొందే అర్హత నీకు ఉండాలి. సహాయం పొందే అర్హత ఉండాలి అంటే చదువు మీద నీకు కోరిక ఉండాలి, పట్టుదల ఉండాలి, కృషి చేయాలి. ఇలాంటి లక్షణాలు నీలో కనిపించినాయంటే ఎవరో ఒకరు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నా వద్ద డబ్బు లేదు, నేను చదువులో వెనుకబడతాను అని అనుకోవద్దండి. ఎవరో ఒకరి ద్వారా భగవంతుడు నీకు సాయం చేస్తాడు, నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావు. అయితే ఎవరైనా నీకు సాయం చేయాలంటే ముందు నీలో ఈ లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలు ఎక్కడి వరకు ఉండాలి? నువ్వు సక్సెస్ సాధించేంత వరకు ఉండాలి. నువ్వు సక్సెస్ సాధించి మరి కొన్ని వేల మందికి నీ జీవితం ఒక గొప్ప ఉదాహరణ కావాలి. ఎంతో మందికి ప్రేరణ కలిగించాలి. ప్రేరణ కలిగించేలాగా నువ్వు చదవాలి, ఎదగాలి, అందరికీ ఆదర్శంగా నిలవాలి. అలాంటి జీవితం మీరు గడపాలి. అప్పుడు నీకు భగవంతుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు, నువ్వు అనుకున్నది సాధిస్తావు. మరి ఇప్పుడు ఆ అమ్మాయిని మనం చూసాం కదా, అమ్మాయి ఎలా సాధించింది చూడండి. పేదరికంతో నేను చదువుకోలేను అనుకొని ఊరికే ఉండింటే ఆ అమ్మాయి ఈరోజు ఎస్పీ అయ్యేది కాదు. మరి ఎస్పీ పోస్ట్ అంటే జిల్లాకు పోలీసులందరికీ కొన్ని వేల మంది పోలీసులకు హెడ్ ఆమె, వేల మంది పోలీసులకు. పేదరికం ఆమెను ఓడించలేకపోయింది. ఎన్నోసార్లు చెప్పాను, నీ పేదరికాన్ని, నీ కష్టాలను, మీ ఇంట్లో ఉన్న కష్టాలను అన్నింటినీ పోగొట్టే శక్తి చదువుకు మాత్రమే ఉంది. నువ్వేం చేయాల్సిన పని లేదు, నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించినావంటే అన్ని కష్టాలు పోతాయి, సుఖాలు పొందుతాయని చెప్పాను. అలాంటి కష్టాలను ఎదుర్కొని సాధించిన వాళ్ళే మన మేడం వాళ్ళు. వాళ్ళని అందరినీ ఆదర్శంగా తీసుకొని మీరు కూడా బాగా చదివి మంచి ఉద్యోగం సాధించాలి అని నా కోరిక. మరి నా కోరిక నెరవేరుస్తారా మీరు? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది, మనకు ప్రోగ్రాం ఇంకా అనేకం ఉండడం వల్ల నా ఈ ప్రసంగాన్ని, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మేడం వాళ్ళకు, అమ్మాయిలకు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.